Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ four. టైం ఎక్కువ లేకపోవడంతో నయని ప్రొఫైల్ తొందరగానే గౌతమి గారి దగ్గరికి వెళ్ళింది. నయని ప్రొఫైల్ చూసి ముందు ఫోటో చూసి వాళ్ళు బాగా ఇంప్రెస్ అయ్యారు. కానీ పాప ఉంది అనేసరికి గౌతమి గారు వద్దు అన్నట్లు ఉంది. రాజేశ్వరి గారు మాత్రం ఇంకోసారి నయని ఇంకా లాస్య ఫోటో చూసి, గురువుగారి దగ్గరికి వెళ్తాను జాతకం తీసుకొని, ఆయన చేయమంటే చేద్దాం, ఇప్పుడే బయలుదేరుతాను, అన్నీ సరే అంటే ముహూర్తం కూడా పెట్టించుకొని వస్తాను, ఎలానో కన్నా సరే అన్నాడుగా, లేకపోతే వద్దు. గురువుగారు ఒకవేళ ఒప్పుకుంటే నువ్వు ఈ పాప విషయంలో కొంచెం నీ పట్టు సడలించాలని, ఎందుకంటే ఆ అమ్మాయికి అమ్మా నాన్న ఎవరూ లేరు, ఖచ్చితంగా పాప తన దగ్గరే ఉంటుంది అన్నారు రాజేశ్వరి గారు. గౌతమి గారు సరే అత్తయ్య అన్నారు. ఆమెకు నచ్చకపోయినా అత్తగారి మాటను గురువుగారి మాటను మీరి ముందుకు వెళ్ళే అలవాటు లేదు గౌతమి గారికి. ఇక అక్కడ ఖుషి వాళ్ళు కూడా వాళ్ళు ఒప్పుకోవాలి అని, పాప హెల్త్ సెట్ అవుతుంది అని ఉన్నా నయని ఇన్ని కండిషన్స్తో వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటే పాపం అనిపించింది. నయని అయితే ఆఫీస్కి సిక్ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉంది. లాస్యను అంతకుముందు కిండర్ గార్డెన్కి పంపేది. కానీ పాప హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యాక ఇంకా ఇంట్లోనే ఉండి అప్పటి నుండి వర్క్ చేసుకుంటుంది. కానీ కొన్ని డేస్ నుండి అస్సలు వర్క్ చేయలేకపోతుంది. కానీ తప్పక లోన్ తీసుకున్నా అని చేస్తుంది. పడుకున్న పాప పక్కన కూర్చొని తన తల నిమురుతూ ఆ రూమ్లో ఉన్న ఫ్యామిలీ ఫోటో చూస్తూ ఉంది. నువ్వు ప్రిన్సెస్వి, నువ్వు లైఫ్ మొత్తం నయని మోహనే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. పెళ్ళైతేనే వైఫా? నువ్వు ఎవరికైనా నేమ్ చెప్పేటప్పుడు ఇలానే చెప్పు సరేనా అని ఎప్పుడూ అంటూ ఉండే మోహన్ మాటలు గుర్తు తెచ్చుకొని ఆ ఫోటో పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది నయని. నన్ను క్షమించు మోహన్, నాకు ఇంకో దారి దొరకలేదు, క్యూటీని కాపాడటానికి నాకు ఇంకో దారి దొరకలేదు, అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత చివరకు దీనికి ఒప్పుకున్నా, నన్ను అర్థం చేసుకుంటావు కదా అని ఆ ఫోటో పట్టుకొని దాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంది. అంతకుముందు పాప ఎక్కువ పడుకోకుండా ఎప్పుడు చూసినా ఫుల్ యాక్టివ్గా ఉండేది. కానీ ఇప్పుడు ట్యాబ్లెట్స్కు ఎక్కువ పడుకుంటుంది. తను టైం చూసుకోలేదు అని పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసి తనని లేపి తినిపించి కొంచెంసేపు ఆడించి పడుకోబెట్టింది. ట్యాబ్లెట్స్ వేసుకోనని ముందు గొడవ చేసినా తను నచ్చజెప్పేసరికి అర్థం చేసుకొని నచ్చకపోయినా అలానే వేసుకుంటున్న పాపను నుదుటి మీద ముద్దు పెట్టుకొని బంగారంరా నువ్వు అనుకొని ఉంటే ఇద్దరం ఉందామక్కడ, నువ్వు కూడా లేకపోతే ఈ ఒంటరి బతుకు నేను బతకలేను బంగారం అనుకుంది నయని. ఇక అక్కడ సరయు వెళ్ళాలి అనుకున్న లాస్ట్ టెంపుల్కు రోడ్ ప్రాబ్లం అని బ్లాక్ చేశారు అని వీళ్ళతో వచ్చిన గైడ్ వద్దు బ్యాక్కు వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పాడు.
అందరూ ఒప్పుకున్నా సరయు మాత్రం వినకుండా మొండిగా వెళ్ళాల్సిందే అని పట్టుపట్టి కూర్చుంది. ధృవ కూడా వద్దు రిస్క్ అని చెప్పాడు. కానీ అస్సలు వినలేదు. గైడ్ ఇంకా కో ట్రావెలర్స్ మాత్రం మేం రాము, ప్రాణాలకు రిస్క్ అని చెప్పారు. సరే కొన్ని డేస్ ఆగి పరిస్థితి చక్కబడినాక తీసుకువెళ్తాను అని ధృవ మాటిచ్చాక ఆగింది సరయు. కానీ వెనక్కి వెళ్లకుండా ఇక్కడ దగ్గరలోనే ఉందాము, రూట్ క్లియర్ అయితేనే వెళ్దాం అంది సరయు. సరే అని అక్కడే రూమ్ తీసుకొని సరయు ఇంకా ధృవ ఉండిపోయారు. మిగతా వాళ్ళు వాళ్ళ షెడ్యూల్ ప్రకారం వేరే ప్లేస్కు మూవ్ అయిపోయారు. ఈ మధ్య మా సరయు పెద్దదయ్యింది అనుకున్నా, అబ్బే లేదు, చిన్నప్పుడు ఉన్న అదే మొండి సరయు అన్నాడు ధృవ లగేజ్ లోపల పెడుతూ. ధృవ నేనంటే ఉండాలి అని ఉన్నా, నువ్విక్కడ ఎందుకు, వెళ్ళిపో ప్లీజ్, ఎన్ని డేస్ పడుతుందో తెలియదు కదా, నా వల్ల నువ్వు సఫర్ అయితే నాకెలానో ఉంది ప్లీజ్ అంది సరయు. అయితే పద, వెళ్తే ఇద్దరం వెళ్దాము, లేకపోతే ఇద్దరం ఉందాం అంతే అన్నాడు ధృవ. నన్ను అంటున్నావు కానీ నువ్వు మొండిగా తయారవుతున్నావు అసలు ఈ మధ్య అంది సరయు. ఏమో నీతో ఉంటున్నా కదా లాస్ట్ వన్ ఇయర్ నుండి, అందుకేనేమో అని పడుకో బై అని తన రూమ్కి వెళ్తూ, నిన్ను జాగ్రత్తగా కాపాడమని, నీ ప్రతి కోరిక తీర్చమని నాకు నిన్ను అప్పగించారు. లైఫ్ మొత్తం నిన్ను కాపాడుకుంటాను. నువ్వు అద్భుతం, దొరకవు అనుకున్న నువ్వు మళ్ళా నా లైఫ్లోకి వచ్చావు. ఇంకా ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి నిన్ను అనుకున్నాడు ధృవ. అయితే తామిక్కడే ఉండిపోయిన విషయం ఆరుష్కు మెసేజ్ చేశాడు ధృవ. అది చూసి నువ్వింత మొండిగా చెయ్యకురా అనుకొని సరయు ఎప్పుడు బావా నువ్వు మొండి బాబోయ్ అని తనని అనడం గుర్తు చే తెచ్చుకొని నన్నంటావు కానీ నువ్వు నాలాగానే తయారవుతున్నావు అనుకున్నాడు ఆరుష్. సరయు ఆలోచనలు రాగానే తనకు ప్రశాంతంగా అనిపించింది. ఆల్మోస్ట్ తను అనుకున్న వర్క్ కూడా అయిపోతూ ఉంది. కొత్త స్టాఫ్ రిక్వైర్మెంట్స్ గురించి కూడా డిస్కస్ చేసి అవసరమైన వాళ్ళను రిక్రూట్ చేసుకోమని చెప్పాడు ఆరుష్. ఇక రాజేశ్వరి గారు అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళారు గురువుగారి దగ్గరికి. ఆవిడ అక్కడికి రెగ్యులర్గానే రావటంతో ఆవిడకి తొందరగానే దొరికింది ఆయన దర్శనం. లోపలికి వెళ్ళి నమస్కారం చేసి, స్వామి నా మనవడికి చూస్తున్న పిల్ల జాతకం ఒకసారి చూడండి అన్నారు. ఆయన ఇద్దరి జాతకాలు తీసుకొని చాలాసేపు చూసి, రాజేశ్వరి ఈ అమ్మాయి జాతకం అద్భుతంగా ఉంది. తన జీవితంలో కష్టాలు ఉన్నా తను అడుగుపెట్టే చోటు దివ్యంగా ఉంటుంది. తనకి దీర్ఘ సుమంగళి యోగం కూడా ఉంది తల్లి. తనతో మీ వంశం అభివృద్ధి చెందుతుంది. మీకు వారసుడు పుడతాడు అన్నారాయన. కానీ స్వామి ఆమెకు పెళ్ళయి భర్త చనిపోయాడు, ఒక కూతురు కూడా ఉంది అన్నారు రాజేశ్వరి గారు. ఆయన చెప్పినది అర్థం కాక, లేదు తల్లి, తన జాతకంలో ఒకే ఒక బిడ్డ ఉంది, అది కూడా మగబిడ్డ. తనకు పెళ్లి గడియలు దగ్గరికి వచ్చాయి కానీ ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పారు ఆయన. ఆయన మాట పొల్లుపోదు అని తెలుసు, కానీ పెళ్ళయింది అని పిల్ల ఉంది అని చెప్తున్నారు. పెళ్ళి కాకపోతే ఇంత చక్కగా ఉన్న అమ్మాయి కండిషన్స్ అన్నీ ఒప్పుకొని పెళ్ళెందుకు చేసుకుంటుంది? గురువుగారు పిల్లలు అంటున్నారు. అసలు వాడేమో పెళ్ళి మీకోసం అంటున్నాడు అని అనుకుంటూ ఉన్నారు రాజేశ్వరి గారు. గురువుగారు ఆవిడ వైపు చూసి నవ్వి, అనుమానాలు వదిలేయ్ తల్లి, ఈశ్వరేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఖచ్చితంగా నీ మనవడు తనని భార్యగా స్వీకరిస్తాడు. సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా జరుగుతుంది అన్నారు ఆయన. సరే అని పెళ్ళికి ముహూర్తం కూడా చూడమని అడిగారు ఆయనని. మూడు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందమ్మా. ఈ ఇద్దరి జాతకం ప్రకారం మూడు రోజుల తర్వాత రాత్రి తొమ్మిది నలభై ఒక్క నిమిషాలకి ముహూర్తం బాగుంది అన్నారు ఆయన. మూడు రోజుల్లోనా అనుకొని సరే స్వామి అని రాజేశ్వరి గారు వెనుదిరిగి వెళ్తుంటే, తల్లి మొన్న చూసిన సరయు జాతకంలో చిన్న గండం ఉంది అన్నారు గురువుగారు. అయ్యో ఎలా స్వామి, ఏం చేద్దాము? కన్నా ఆరోగ్యమే తట్టుకోలేకుండా ఉన్నాము, ఇప్పుడు సరయుకు వచ్చిన గండమేంటి స్వామి అని ఏడ్చేశారు రాజేశ్వరి గారు. అది చిన్న గండమే, మీరు కంగారు పడకండి. రేపు మొదలు మూడు రోజులు హోమం ఇక్కడే చేపిస్తాం. రేపు మీరందరూ రండి, పాప తల్లిదండ్రులు కూడా రావాలి అని చెప్పారు. ఆయన చెప్పిన దానికి నమస్కరించి, దేవుడా ఇంకా పరీక్షించకు, ఒక పక్క మనవడి పెళ్ళి అని ఉన్నా ఇంకో పక్క మనవరాలికి గండం అంటున్నారు, ఈ విషయం వాళ్ళకి చెప్పకూడదు అనుకున్నారు రాజేశ్వరి గారు. ఇక ఆవిడ అదే ఆలోచిస్తూ ఇంటికొచ్చారు. ముందే పద్మగారిని కూడా రమ్మని ఫోన్ చేయడంతో ఆవిడ వచ్చేసరికి అందరూ ఇంట్లోనే ఉన్నారు. తన దగ్గర ఉన్న నయని ఫోటో ఇంకా జాతకం అక్కడ పెట్టి కన్నా పెళ్ళికి ముహూర్తం పెట్టారు గురువుగారు. ఇంకో మూడు రోజుల్లో పెళ్ళి అని టైం చెప్పారు రాజేశ్వరి గారు. ఆవిడ మామూలుగా వెళ్ళి జాతకాలు చూపిస్తారు అని అనుకున్న గౌతమి గారు పెళ్ళికి డేట్ పెట్టించుకుని రావటంతో కొంచెం షాక్ అయ్యారు. అదేంటత్తయ్యా అప్పుడేనా? అసలు మనం ఇంకా ఆ అమ్మాయిని చూడలేదు, కన్నాకి చెప్పలేదు, అసలు నాకు నచ్చలేదు మీరు ముహూర్తం పెట్టించుకొని రావడం, అది కూడా మూడు రోజుల్లో అని అన్నారు గౌతమి గారు. అందరి పరిస్థితి అదే, కానీ గట్టిగా అడగలేకపోయారు. మామూలుగా అయితే గౌతమి గారు కూడా నోరు తెరిచేవారు కాదు, కానీ ఇది తన కన్న కొడుకుకు సంబంధించిన అతి ముఖ్యమైన విషయం అవ్వటంతో అడిగారు. అందరి మొహాల్లో సేమ్ క్వశ్చన్ కనబడటంతో నేను గురువుగారితో మాట్లాడి జాతకం కలిసినాకనే ముహూర్తం పెట్టించాను. ఇంకోటి, మనం ఇప్పటి వరకు చూసిన మ్యాచెస్లో ఇదే బెస్ట్, ఇంకా జెన్యున్ కూడా అని తెలిసింది కదా ఎంక్వైరీలో. కన్నాను పిలవండి, ఇప్పుడే చెప్తాము. ఆ అమ్మాయికి కబురు పెట్టండి రమ్మని ఇప్పటికిప్పుడు అని హౌస్ మేనేజర్ని పిలిచారు ఆవిడ. హౌస్ మేనేజర్ రాగానే ఆ అమ్మాయికి కబురు పెట్టండి, మూడు రోజుల్లో ముహూర్తం ఓకేనా కాదా అని అడగండి. సరే అంటేనే రమ్మని చెప్పండి అన్నారు రాజేశ్వరి గారు. వాళ్ళకు ఓకే మేడం, ఇన్ఫ్యాక్ట్ ఇంకా ముందైనా పర్లేదు, ఆ పాపకు హెల్త్ ఇష్యూస్ ఉంది మేడం అని ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు కూడా ఎక్కువ టైం లేదు మేడం అని పాప కోసం వాళ్ళ ప్రయత్నాలు అన్నీ చెప్పి వాళ్ళ క్యాంపెయిన్ కూడా చూపించాడు ఆ మేనేజర్.
ఆయన చెప్పినది చూసి అయ్యో చిన్న పాప అనుకున్నారు రాజేశ్వరి గారు. ఒకవేళ ఈ పెళ్ళి వద్దు అన్నా కానీ ఆ పాప హెల్త్కు మన ట్రస్ట్ నుండి సహాయం చేయండి అన్నారు రాజేశ్వరి గారు. మేనేజర్ వెళ్ళాక పద్మగారు అక్కడ ఉన్న ఫోటో ఇంకా ట్యాబ్లో డీటెయిల్స్ అవి చూసి అమ్మాయి చూడ్డానికి బాగానే ఉంది, కానీ పెళ్ళయి పిల్లలున్న అమ్మాయి అంటే అని గౌతమి గారి వంక చూసింది. ఆవిడ కూడా అదే కదా నేను అనేది అన్నారు. అయితే రాజేశ్వరి గారికి ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు అని గురువుగారు చెప్పిన మాట గుర్తుకొచ్చి, గురువుగారు దైవాంశ సంభూతులు, ఆయన చెప్తే తిరుగుండదు, మరి ఈ పాప ఎవరు, ఎన్ని కండిషన్లను పాప కోసం సరే అంటుంది, తన కూతురు అని చెబుతుందేంటి అని మనసులో అనుకొని, రానివ్వండి ఒకసారి వచ్చాక మనం మాట్లాడాక చూద్దాం అని సరయు ఎక్కడ ఉంది, ఎప్పుడొస్తుంది పద్మ అని అన్నారు రాజేశ్వరి గారు. మామూలుగా అయితే ఈ వారానికి రావాలి, కానీ తను వెళ్ళాలి అనుకున్న ఒక గుడిలో వాతావరణం బాగోక మూసేశారంట. అయినా పట్టుబట్టి అక్కడ దగ్గరలో ఉన్న హోటల్ రూమ్లో హోటల్లో రూమ్ తీసుకొని ఉన్నారు. తన మొండి పట్టుతో ధృవ కూడా అక్కడే ఉండిపోయాడు తన కోసం. ఇంకొక వారం ఎక్కువ పడుతుందేమో అన్నారు సుధీర్ గారు. అయ్యో అక్కడుందా, అయినా వాతావరణం బాగోలేదు అని తెలిసినప్పుడు ఎందుకు అని మళ్ళా గురువుగారు చెప్పింది గుర్తుకు వచ్చి, తర్వాత వెళ్ళొచ్చు, వెనక్కి వచ్చేయమని చెప్పండి అన్నారు రాజేశ్వరి గారు. ఇక్కడికి వస్తే ఈ పెళ్ళి మరి అన్నారు సుధీర్ గారు. ఆయన చెప్పింది నిజమే, ఒకవేళ ఇక్కడ సరియు ఉంటే ఈ పెళ్ళి అస్సలు జరగదు. అయినా వచ్చాకైనా తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో తెలియదు. అసలు వేరే వాళ్ళని ఆరుష్ పక్కన ఊహించుకోవడం వీళ్ళకే అవడం లేదు. ఇంకా సరియు అసలు ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తేనే అందరికీ ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఈలోపు రాజేశ్వరి గారు ఆరుష్ను రమ్మని కబురు పెట్టడంతో తను చేస్తున్న వర్క్ మధ్యలో వదిలేసి కిందకొచ్చాడు. అడుగుల చప్పుడుకు పక్కకు చూసిన అందరికీ ఆరుష్ కనిపించాడు మెట్లు దిగుతూ. పద్మగారికి ఆరుష్ అంటే చాలా ఇష్టం. తన పెళ్లి కన్నా ముందే పుట్టడంతో ఎక్కువసేపు తనతోనే స్పెండ్ చేసేవాళ్ళు. తనకి కూతురు పుట్టాలి అని, మేనల్లుడు అల్లుడు కావాలి అని ఎంతగానో కోరుకున్నారు పద్మగారు. కానీ ముందు సరియు చిన్నపిల్ల, తన మీద కేర్ మాత్రమే ఉంది అని ఆరుష్ మాట్లాడితే పద్మగారు చాలా బాధపడ్డారు ఒకప్పుడు. కొన్నాళ్ళకి సరియు ఇంకా ఆరుష్ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము అని చెప్పినప్పుడు అందరికన్నా ఎక్కువ సంతోషపడ్డారు పద్మగారు. ఆరుష్కు హెల్త్ ప్రాబ్లం అని తెలిసినప్పుడు ఎంత అల్లాడిపోయారో ఆవిడ. అలాంటిది ఇప్పుడు ఆరుష్ పెళ్ళి వేరే వాళ్ళతో అంటే ఏం చెప్పాలో అర్థం కావటం లేదు ఆవిడకి. మెట్లు దిగి వస్తున్న మేనల్లుడిని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పద్మగారి చెయ్యి మీద సుధీర్ గారు ప్రెస్ చేసి ఆవిడని కంట్రోల్ చేశారు. కిందకొచ్చిన ఆరుష్తో కన్నా ఒక మ్యాచ్ చూసాం అని రమేష్ గారు డీటెయిల్స్ చెప్పబోతుంటే, అక్కర్లేదు డాడ్, ఆ డీటెయిల్స్తో నాకు పని లేదు, రేపొకసారి రమ్మనండి, మాట్లాడాక చూద్దాం అన్నాడు ఆరుష్.
అసలు డీటెయిల్సే వినకపోయేసరికి ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. రాజేశ్వరి గారు మాట్లాడుతూ అన్నీ ఓకే అనుకుంటే మూడు రోజుల్లో పెళ్ళి అన్నారు. పెళ్ళి అనగానే హాల్లో ఉన్న ఫ్యామిలీ ఫోటోలో ఉన్న సరయు ఫోటో వైపు చూశాడు ఆరుష్ ఒకసారి. బావా, మనం డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకుందాం, అక్కడ చేసుకుందాం, ఇక్కడ చేసుకుందాం, ఫైవ్ డేస్ మ్యారేజ్ అని అది ఇది అని ఎన్నోసార్లు చెప్పిన సరయు మాటలు గుర్తొచ్చాయి. ఒక్క క్షణం మౌనంగా ఉండి సరే అన్నీ ఓకే అనుకుంటే నాకు ప్రాబ్లం లేదు అని మాత్రం చెప్పి పైకి వెళ్ళబోయాడు ఆరుష్. పెళ్ళన్నాక ఆరుష్ సరయు ఉన్న ఫ్యామిలీ పిక్ వైపు చూడ్డం చూసి గౌతమి గారు మాత్రం తట్టుకోలేక, కన్నా ఇప్పటికైనా మించిపోయింది లేదు, సరయుని పెళ్లి చేసుకో. తను నువ్వు లేకుండా ఉండలేదు. మేం కూడా సరయు కాకుండా ఈ ఇంటి కోడలిగా వేరే వాళ్ళను ఊహించుకోలేము. అదీ కాక ఒక పెళ్ళయి పాప కూడా ఉన్న అమ్మాయి అంట. ఒక్కసారి ఆలోచించు కన్నా, ప్లీజ్ నా కోసం. నువ్వు ఈ వంశానికి వారసుడివి, ఈ కంపెనీలన్నిటికీ సీఈఓవి, నీకెందుకు కన్నా ఇలాంటి పెళ్ళి? అయినా నువ్వు మాత్రం సరయుతో కాకుండా వేరే వాళ్ళతో నువ్వు నీ జీవితం ఊహించుకోగలవా? అసలు సరయు తట్టుకోగలదనుకుంటున్నావా అన్నారు గౌతమి గారు ఏడుస్తూ. గౌతమి గారి మాటలకు ఆరుష్ వెనక్కి వచ్చి తన పక్కన కూర్చొని, అమ్మా ప్లీజ్ ఇంకా ఈ టాపిక్ గురించి డిస్కషన్స్ వద్దు. సరయు తోడు తనతోనే ఉందిప్పుడు, లైఫ్ మొత్తం కూడా ఉంటాడు. నాకు ధృవ మీద నమ్మకం ఉంది, అందుకే నేను తన చెయ్యి వదిలిపెట్టాను. అయినా సరయు ఎప్పటికీ నీకు కోడలే, మేనకోడలే. ఇంకా ఈ పెళ్ళంటావా మీకోసం మాత్రమే. మీరు వద్దు అంటే మానేస్తా, కానీ సరయుని కూడా ఎప్పటికీ పెళ్లి చేసుకోను. నువ్వు ఆ అమ్మాయికి పాప ఉందని చెప్పావు అంటే పిల్లలుంటేనే మంచిది. నా వల్ల ఎలానో పుడతారో లేదో తెలియదు. అసలు నేను తనతో లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకోవటం లేదమ్మా. నేను ఆ అమ్మాయిని చేసుకోవడం కాదు, నన్ను ఆ అమ్మాయి చేసుకోవడం అంటే తనకి చాయిస్ లేదు అని అర్థం. లేకపోతే ఇంకా ఏదైనా assets, gold, fame, money, luxuries ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ అయినా ఉండాలి అంతే. అయినా మనం ప్రేమించిన వాళ్ళకి మన వల్ల సంతోషం ఉండదని తెలిసాక కూడా పెళ్లి చేసుకుని ఏం చేయమంటావు? సరయుని పెళ్లి చేసుకోవాలి అన్న డెసిషన్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయ్యింది. కానీ తను నా మరదలు అని పొసెసివ్నెస్, కేర్, ఎఫెక్షన్ చిన్నప్పుడే ఉండేది. అలాంటిది తన లైఫ్ నా స్వార్థం కోసం స్పాయిల్ చేయలేను. అసలు ఈ పెళ్లి చేసుకొని ఈ అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ చేసినట్లే, బంగారు పంజరంలో బంధించినట్లే. ఆ రిగ్రెట్ నాకెప్పటికీ ఉంటుంది. బట్ మీరు నాకు చాయిస్ ఇవ్వడం లేదు. నువ్వు ఇంకేమీ ఆలోచించకు మామ్ ప్లీజ్. అత్తయ్య మీరు కూడా. Sarayu will be happy and fine soon అని పైకి లేచి రేపు మీరందరూ కూడా ఉండండి ఆ అమ్మాయి వచ్చినప్పుడు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.